నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ పురుషోత్తం రెడ్డి గారు. నమస్కారం పురుషోత్తం గారు.
నమస్తే లాస్య గారు.
ys sharmila గారు ఇప్పుడు ఎక్కడ చూసిన టాక్ ఆఫ్ the town ఆవిడ గురించే మాట్లాడుకుంటున్నారు. సో ys sharmila గారు అటు congress కండువా కప్పేసుకున్నారు అండ్ ఇటు చూస్తే 2-3 నెలల్లో ఆంధ్రాలో ఎలక్షన్స్ కూడా వాడి వేడిగా సాగుతున్నాయి. సో నేనా నువ్వా అన్నట్టు పోటీగా సాగుతున్నాయి. చాలా వ్యూహాలు ప్రతివ్యూహాలు రచిస్తున్నారు ఇరు పార్టీ వాళ్ళు. ఇప్పుడు ys sharmila గారి యొక్క కీలక పాత్ర ఏముండబోతోంది ఈ ఆంధ్ర ఎలక్షన్స్ ఫలితాలలో అంటే మీరేం చెప్తారు?
అంటే ys sharmila గారు congress లో జాయిన్ అయ్యారు. ys sharmila గారు రైట్ డెసిషన్ congress లో చేరడం, బట్ రాంగ్ టైం ఎంట్రీ అయినారు. రాంగ్ ఎంట్రీ రైట్ డెసిషన్ లాగా ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్
ఎవరికి రాంగ్ అవుతుంది అంటే ys sharmila గారికే రాంగ్ అవుతుందా?
అవును, అది రాంగ్ టైం అంటే ఆమె చేరిన టైం అనేది కరెక్ట్ కాదు, బట్ ఆమె డెసిషన్ కరెక్ట్.
ఓకే.
congress లో చేరడం కరెక్ట్. ఎందుకు కరెక్ట్ అంటే ఆమె సీరియస్ పాలిటిక్స్లో ఉన్నారు, సోదరుడు పార్టీ యాక్టివ్గా ఉన్నారు. బట్ అక్కడ యాక్సెస్ లేనప్పుడు ప్రజల జీవితంలో ముడిపడిన వ్యక్తికి రాజకీయంగా ఇంకొక అవకాశం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ congress బెటర్ ఆప్షన్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు కూడా గతంలో పనిచేస్తున్నారు కాబట్టి అది right decision.
ఓకే.
But wrong time ఎందుకంటున్నానంటే ఇప్పుడు ఎలక్షన్ ఇంకొక వారం 10 రోజుల్లోనూ నెల రోజుల్లోనూ నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
కరెక్ట్.
ఎలక్షన్కి దగ్గరగా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. రాజకీయ నాయకులకు ఓపుకున్నంతగా ప్రజలకు ఉండదు. ప్రజలకు 4-5 ఏళ్ళుగా జగన్మోహన్ గారి పరిపాలన చూసిన తర్వాత సానుకూలంగా ఉండే వాళ్ళు సానుకూలంగా ఉంటారు. అంటే పొలిటికల్ గా ప్రజలు డిసైడ్ అయిపోయినారు జగన్ గారికి అనుకూలం వ్యతిరేకంగా. ఈ టైంలో కొత్తగా ఒక రాజకీయ పెట్టేసి దాన్ని మార్చాలంటే సాధ్యం కాదు. రామారావు నందమూరి తారక రామారావు అంటే
అండ్ congress పార్టీ వాళ్ళు కూడా 2029 ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ మూవ్ చేశారు అండ్ ఓట్ల చీలికలు కూడా జరగవచ్చు అన్న ఒక అంశం మీదనే ఇవాళ పార్టీ పెట్టారు. అంటే ఇవాళ పార్టీలో మళ్ళీ ys sharmila గారు అండ్ పునర్వైభవం congress పార్టీకి ఆంధ్రాలో రావడం 2029ని విజన్గా పెట్టుకొని చేశారు అంటున్నారు. మరి దీనికి ఏమంటారు?
ఉండొచ్చు, తప్పేం లేదు, అది కరెక్ట్ కూడా. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటి, రాంగ్ టైం ఎందుకన్నానంటే మార్చిలో ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఇప్పుడు ఆమె మార్చేదేం ఉండదు. పైపెచ్చు కొన్ని పరిణామాలు జరుగుతాయి. ఎందుకంటే sharmila గారి పైన పెద్ద ఎత్తున ఓటింగ్ లో మార్పు రాకపోయినా ఎందుకు పెద్ద టాపిక్ గా మారింది? ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు కావడం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, రెండోది రాజశేఖర రెడ్డి గారి కూతురు కావడం, ఫెరోషియస్ లీడర్ కావడం.
అవును.
ఆమె నిర్ణయాలతో భేదించవచ్చు కానీ ఆమె చాలా ఎఫెక్టివ్ గా ప్రజల్లో కలిసిపోతారు. ఆమె గట్టిగా మాట్లాడతారు, మౌనంగా మాట్లాడే వ్యక్తి కాదు, బ్యాలెన్స్ గా ఉండదు, డైరెక్ట్ గా అటాక్ చేస్తారు. కాబట్టి ఆమె సంచలనానికి కేంద్రంగా ఉంటారు. ఇది మొదటి అంశం. ఇట్లాంటి పర్సనాలిటీ కామ్ గోయింగ్ గా ఉండదు. ఇంకొక 2 నెలల ఎలక్షన్ పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రధాన ప్రత్యర్థి అవుతాడు, ముఖ్యమంత్రి కదా అవుతాడు. అప్పుడు అటాకింగ్ మోడ్ లోకి వెళ్ళాలంటే కొన్ని సమస్యలు వస్తాయి. దట్టు ఆమె కొన్ని పొరపాట్లు చేశారు. ఏంటంటే తెలంగాణ ఎన్నికల్లో ఎంట్రీ అయినారు, నాది తెలంగాణ, ఆంధ్రాకు నాకేం సంబంధం అని స్టేట్మెంట్లు చేసినారు. రెండోది congress మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు, మా తండ్రిని ఇట్లా చేశారు, నేను ఎందుకు congress లో ఉంటాను, మళ్ళీ అట్టే congress. ఇది నెలల్లో వారాల్లో వచ్చేస్తుంది ఈ స్టేట్మెంట్లు. మూడోది అతి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, వచ్చి రాగానే మనం ఏ పార్టీలో చేరబోతాం తెలుసు కదా, congress లో ఉంటాం. రెండోది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లే sharmila గారికి కీలకంగా అవుతాయి, తెలుగుదేశం ఓట్లే మాకు పడదు.
డెఫినెట్.
కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నువ్వు టార్గెట్ చేయాలంటే నువ్వు ఇండిపెండెంట్ గా రావాలి. నువ్వు రావడం లోకేష్ గారికి గిఫ్ట్ పంపించినావు, ఏం సిగ్నల్ వెళ్ళింది? ఆమె భర్త అనిల్ కుమార్ నిన్న మొన్న కడపలో బీటెక్ రవిని తెలుగుదేశం కలిపేసినాడు, చంద్రబాబు నాయుడు శివకుమార్ని బలపరిచి మాట్లాడినాడు. అదే తెలుగుదేశం పార్టీ అనధికారికంగా రేవంత్ రెడ్డికి మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ గారికి తెలంగాణ. ఇవన్నీ చూసినప్పుడు తెలుగుదేశం ముద్ర గాని sharmilaగా పడితే తొందరగా వేరుపడిపోతుంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తిగా ఉండేవాళ్ళు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ sharmilaని చాయిస్ గా ఎంచుకోవాలంటే ఇండిపెండెంట్ రోల్ ఉండాలి. sharmila గారి రోలు నాకు ప్రతినిధిగా ఉండాలి, తెలుగుదేశం పార్టీ ముద్ర పడకూడదు. ముద్ర పడిపోతే జగన్ పని ఈజీ అయిపోతుంది, ఆమె తెలుగుదేశం కోసం వచ్చిందని కొట్టుపారేస్తారు. ఇది రాంగ్ టైం అంటున్నాను. అలాగని 2024 తర్వాత యాక్టివ్ ఉన్నారనుకోండి, 24 తర్వాత ఏమవుతుంది, జగన్ గారు ఓడడమో గెలడమో జరుగుతుంది. ఒకవేళ ఓడిపోయారు అనుకోండి, అప్పుడు బెస్ట్ ఆప్షన్ వైసీపీ వాళ్ళకి congress అవుతుంది, దేశంలో కొన్ని మార్పులు వస్తాయి. కాబట్టి 24 తర్వాత sharmila గారి పాత్ర ఉంటే చాలా బాగుండేది, లేదా 1 year ముందే అయినా జాయిన్ అయి ఉండాలి. ఈ టైం అనేది ఆమె పాత్రకి కొన్ని పరిమితులు ఏర్పడదు, సంచలనానికి మాత్రం కేంద్రంగా ఉంటుంది.
బట్ ఎంతో కొంత ప్రభావం అయితే ఉంటుంది అని అయితే అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఇటు congress ఓటింగ్ బ్యాంక్ అంతా ఏదైతే వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు ఉందో అదంతా మొత్తం sharmila గారికి వెళ్ళిపోతుంది. ఓట్ల చీలిక అయితే స్టార్ట్ అవబోతోంది. ఇటుపక్క చూస్తే టీడీపీ జనసేన కలిసి ఒక పొత్తుగా కుదుర్చుకొని వాళ్ళు పోటీ చేస్తున్నారు. సో ఈ సమయంలో ఈ కుటుంబ కలహాల వల్ల ఎవరైనా లబ్ధి పొందారు అంటే టీడీపీ పార్టీ అని చెప్పవచ్చా?
అది జనరల్ సూత్రం. 2 + 2 4, 4 + 2 8, 4 + 4 8 అనేది లెక్కల్లో కరెక్ట్. ఇప్పుడు sharmila గారు ఉదాహరణ తీసుకోండి. sharmila గారు ఆటోమేటిక్గా జాసేడు కూతురు, జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళు, congress, జగన్మోహన్ రెడ్డి పార్టీ అంతా కాంగ్రెసే, ఆ వచ్చిందంటే 4 ఓట్లు చీలిపోతాయి, తెలుగుదేశం కలిసి జనరల్ సూత్రం. ఇది వర్కౌట్ కాదు ఎప్పుడు. ఇప్పుడు ఉదాహరణకు మీకు మంగళగిరి ఎపిసోడ్ తీసుకోండి. మంగళగిరిలో రామకృష్ణారెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే బయట వచ్చేసినాడు. ఒక లెక్క వేసుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రామకృష్ణారెడ్డి గారితో సహా 45,000 ఓట్లు ఉన్నాయి, వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీకి 40,000 ఓట్లు ఉన్నాయి అనుకుందాం. జనరల్గా ఏమనుకుంటారు, రామకృష్ణారెడ్డి బయట వచ్చాడు కాబట్టి ఆటోమేటిక్గా తెలుగుదేశం గెలిచిపోతుంది sharmila వల్ల అంటాం. అది తప్పు. ఎట్లా తప్పు అంటే, ఇప్పుడు 45,000 ఓట్లు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక 4,000 ఓట్లు చీల్చుకొని వచ్చారనుకోండి రామకృష్ణారెడ్డి గారు, ఆ సరాసరి 4,000 ఓట్లు కానీ తెలుగుదేశంతో కలిసి ఉంటే 40 + 4 44,000 ఉంటాయి. వైసీపీకి 45 - 4 41,000 ఉంటాయి. 3,000 ఓట్లతో తెలుగుదేశం గెలిచిపెట్టింది. అదే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈ రోజు తెలుగుదేశంలో చేరకుండా ఆ 4,000 ఓట్లు తీసుకెళ్లి congress లో వైఎస్ఆర్ కాంగ్రెస్ sharmila గారి గ్రూపులో వేశారనుకోండి, అప్పుడేమవుతుంది, 4,000 ఓట్లు congress కి, 40,000 ఓట్లు అట్లే తెలుగుదేశానికి, వైసీపీకి 41,000 అట్లే ఉంటాయి. అంటే 1000 ఓట్ల మీద ఆడితే మళ్ళీ వైసీపీ గెలిచిపోతుంది. అంటే ఇట్లుంటాయి లెక్కలు. కాబట్టి ఇప్పుడు sharmila గారు వైసీపీతో ఆల్రెడీ ఫిక్స్ అయిన ఓట్లు చీలిస్తే ఒక రకంగా ఉంటుంది.
ఆ ఫిక్స్ అయిన ఓట్లు చీల్చినా అది సరాసరి తెలుగుదేశం పోతే ప్లస్ అవుతుంది. కానీ కాంగ్రెస్ వైఎస్ షర్మిలాగా పోయింది అనుకోండి, తెలుగుదేశం ప్లస్. తన ప్రత్యర్థి ఎవరు జగన్కి ఈ రోజు రాష్ట్రంలో? చంద్రబాబు నాయుడు గారే కదా. తన ఓట్లన్నీ పోయి ఎక్కువ భారీగా ఓట్లు వెళ్ళిపోతే ఓకే ఓడిపోతాడు, that is different.
కరెక్ట్.
కానీ స్వల్పంగా ఓట్లు కానీ ఆమె చీల్చగలిగితే ఆ ఓట్లు నేరుగా తెలుగుదేశానికి వెళ్లకుండా షర్మిలాకి వెళ్తే ఆటోమేటిక్గా వైసీపీకి లాభమే, తన ప్రధాన ప్రత్యర్థికి పోదు. అంటే ఇట్లా కూడా లెక్కలు ఉంటాయి. కాబట్టి రాజకీయ లెక్కలు ఎప్పుడు కూడా మ్యాథమెటిక్స్ లాగా ఉండవు, పొలిటికల్ మ్యాథమెటిక్స్ వేరే రకంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు sharmila గారు రావడం వల్ల ఇప్పుడు మల్లాది విష్ణు సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే వెళ్ళిపోతాడు అంటున్నారు. చాలా చోట్ల వైసీపీలో ఎమ్మెల్యే సీట్లు రాని వాళ్ళు sharmila కేంద్రంగా congress వెళ్తారని ప్రచారం జరుగుతుంది. అది నిజమే కావచ్చు. వాళ్ళందరూ sharmila గారు పార్టీ పెట్టకుండా నేరుగా తెలుగుదేశంతో అసోసియేట్ అయి ఉంటే భారీ నష్టం జగన్ జరిగి ఉండేది. ఇప్పుడు వాళ్ళందరూ వైసీపీ నుంచి 4 ఓట్లు తీల్చుకొని షర్మిలాకేశారనుకోండి congress లో, అప్పుడు తెలుగుదేశానికి ప్లస్ కాదు కదా. ఆ రకంగా ఇది తెలుగుదేశానికి కూడా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఇట్లా ఉండవు, ఇంకా కొంతకాలం పోయిన తర్వాత క్లారిటీ వస్తుంది.
సో మొత్తానికి అంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ కావచ్చు, లేకపోతే ys sharmila గారి congress లో ఎంట్రీ అవ్వడం కావచ్చు, అలాగే జనసేన పార్టీ కూటమి పెట్టడం కావచ్చు, ఇవన్నీ ఎక్కడో కొంచెం నెగటివ్ వైబ్స్ కానీ ప్రజల్లో వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత ఇవన్నీ కలగలిసి చూస్తే ఎన్ని వ్యూహాలు ప్రతి వ్యూహాలు వేసినా జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి కొంత గడ్డు కాలమే అని చెప్పొచ్చా?
కానీ ఖచ్చితంగా గడ్డు కాలం, ఎందుకు అందరూ కలవడం మాత్రమే కాదు, ఇప్పుడు ప్రతి అధికారంలో ఉండేవాడు గడ్డు కాలం ఎప్పుడంటే ఇతరుల కలయిక వల్ల కాదు, తన పరిపాలనలో ఉన్న వైఫల్యాలే ప్రధాన ప్రతిపక్షం అవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిపోవాలంత కోపం జనంలోకి వచ్చేసింది అనుకోండి, ఎవరినైనా గెలిపించేస్తారు. మళ్ళీ ప్రతిపక్షాల ఐక్యత ఇవి కూడా చూడరు, సమీప ప్రత్యర్థిని గెలిపించేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రధాన సమస్య రెండు, తనకు ప్రధానంగా గతంలో ఎన్నికల్లో కీలకంగా పనిచేసినటువంటి కేడరు చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు.
అవును.
చాలా చోట్ల ఎమ్మెల్యేలు పట్ల ప్రజల్లో కానీ కేడర్లోని వ్యతిరేకత ఉంది, వాళ్ళందరినీ మార్చాలి. కానీ ఇప్పుడు మార్పులు చేర్పులు చూస్తుంటే నాకేమీ అట్లా అనిపించలే, ఆ కొడుకుల్ని కూతుర్ని కోడల్ని పెడేస్తున్నారు, అట్లా మారిస్తే ఎవరు ఒప్పుకుంటారు, ఈ పక్క నుంచి ఆ పక్క మార్చేస్తున్నారు. కాబట్టి ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత కారణంగా గణనీయమైన సంఖ్యలో ఎమ్మెల్యేలు మార్చాలి.
అవును.
తన పట్ల అత్యంత విశ్వాసం ఉంచిన వేలాది మంది కార్యకర్తలు తీవ్ర అసంతృప్తి, వాళ్ళందరినీ కార్యవిముఖం చేయాలి. ఈ రెండు జగన్మోహన్ ప్రధాన సవాళ్ళు. ఈ రెండింటిని అధిగమిస్తే ఫలితం ఒక రకంగా ఉంటుంది, దీన్ని అధిగమించకపోతే మాత్రం ప్రతికూలంగా ఉండే ఫలితం ఉండే అవకాశం ఉంటుంది. దానికి వీళ్ళందరూ ఐక్యత, ప్రతిపక్షాలందరూ. ఇప్పుడు ఉదాహరణ sharmila గారు, ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారి ఎపిసోడ్ చూడండి. రామకృష్ణారెడ్డి గారికి మంగళగిరిలో పెద్ద ప్రభావం లేదు, మంగళగిరిలో చాలా మంది నెగిటివ్ ఉన్నారు. కానీ రాష్ట్రం అంతా, దేశం అంతా, ప్రపంచం అంతా జగన్ అభిమానించేవాళ్ళు. రామకృష్ణారెడ్డి కీలక సమయంలో జగన్తో ఉన్నాడు, ప్రతిపక్షాన్ని ఢీకొన్నాడు, అలాంటి వ్యక్తిని తరిమేసినారా, ఒక మెసేజ్ వెళ్ళింది.
అవును.
అట్లా ఇప్పుడు sharmila గారు ఎంత కాదన్నా ఆయన చెల్లెలు, ఈ రాష్ట్రంలో ఆయన కోసం పనిచేసిన వ్యక్తి, ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆయన సాహసం చేసి వచ్చిన వ్యక్తి, ఆమె కనీసం ఒక రాజ్యసభ లేరా, పొలిటికల్ గా చేయకపోతే కష్టం కదా, ఎవరెవరికో ఇచ్చేస్తున్నారు కదా అనే చర్చ వస్తుంది.
డెఫినెట్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆమె చేర్చుకొని ఎలక్షన్ లోపల రాజ్యసభకి ఇచ్చారనుకోండి, అంటే కాంగ్రెస్ ఇచ్చింది అన్నయ్య లేడా, ఇచ్చింటే ఆమె వద్దనిందా, ఇట్లాంటి చర్చలు ఖచ్చితంగా జగన్ గారికి ఎంతో కొంత నష్టం చేకూరుస్తుంది. లాంగ్ రన్ లో జగన్మోహన్ రెడ్డి గారు తన వైఖరిని మార్చుకోకపోతే తమకి ఎవరైతే అసంతృప్తి ఉన్నారో తాము ఎన్నికల్లో పనిచేసినాం, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా తయారైనారు, జగన్ ఏమో ఎవరితో మాట్లాడాడు, అలాంటి వాళ్ళకి ఇది రేపు sharmila గారు ఆప్షన్ అవుతుంది. లాంగ్ రన్ లో మాత్రం sharmila ఎపిసోడ్ జగన్ కి పెద్ద సవాలుగానే ఉంటుంది.
డెఫినెట్లీ అండి, ఎందుకంటే తెలంగాణ ఎలక్షన్స్లో వేవ్ లాస్ట్ మినిట్లో ఎలా మారిందో, సో అలానే ఇటు ఆంధ్ర ఎలక్షన్స్లో కూడా వేవ్ మారే అవకాశాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. Thank you so much అండి. చూద్దాం మరి ఏం జరుగుతుందని.